नमस्ते वेलकम टू भावत मीडिया न्यूज ఎస్సీ వర్గీకరణను తక్షణమే అమలు చేయాలని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు కూకట్పల్లి వై జంక్షన్ వద్ద డప్పు కొడుతూ డిమాండ్ చేశారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారితో పాటు కార్పొరేటర్ సూపల్లి సత్యనారాయణ కార్యక్రమంలో పాల్గొన్నారు వెయ్యి గొంతులు లక్ష డప్పుల కార్యక్రమానికి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సంఘీభావం తెలిపారు ఈ సందర్భంగా మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఎస్సీ వర్గీకరణ చేయాలని తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేశారని గుర్తు చేశారు ఎస్సీ వర్గీకరణ ఆమోదించాలని కేసీఆర్ కేంద్ర ప్రభుత్వానికి కూడా వినతి పత్రాన్ని అందజేశారని కేంద్ర ప్రభుత్వం ఆమోదించి సంవత్సర కాలమైనా రేవంత్ సర్కార్ అమలు చేయలేదని అన్నారు ఎప్పుడు వర్గీకరణ బిల్లు అమలు చేస్తారో స్పష్టత ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు ఏదైతే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మాదిగ సోదరులందరూ వర్గీకరణ కావాలని మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఎప్పటి నుంచో ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నో బాధలు పడి అన్ని పార్టీలు ఒప్పించే ప్రయత్నం చేసినా ఎవరు కూడా స్పందించకపోవడం వల్ల ఇంత ఆలస్యం కావడం మరి నిజంగా సుప్రీంకోర్టు ద్వారా న్యాయపోరాటం చేసినటువంటి మందకృష్ణ మాది గారికి ఈ వర్గీకరణ ఈ డిసెంబర్ ఫిబ్రవరిలోనే వికీకరణ జడ్జిమెంట్ వచ్చింది అయినప్పటి కూడా ఇంకా కాలాపన చేయడం ప్రభుత్వం కూడా రోజున లక్ష డప్పులతోని గొంతులతోని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలు మాదిగా మాదిగాకు సంబంధించిన వాళ్ళు కాకుండా మాస్ వంటి వారం కూడా దీనికి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం కాబట్టి దీనికి పర్మిషన్ ఏమంటే వాళ్ళు ఈరోజు పర్మిషన్ లేదన్నటువంటి క్యాన్సిల్ చేయనటువంటి ఆలోచనల ఈ ప్రభుత్వం ఉంది అంటే ఇది ఎంత దుర్మార్గమైన విషయం ఆలోచన చేసుకోవాలి ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా పది లక్షలు ఇరవై లక్షల మందిని పెట్టినటువంటి సందర్భాలు చూసాం తప్ప ఎక్కడ కూడా చిన్న సంఘటన ఎప్పుడు జరగలేదు మాదిగ సోదరులు ధర్నాలు చేసినప్పుడు నిరసనలు తెప్పినప్పుడు కూడా ఎక్కడ చిన్న సంఘటన జరగనప్పుడు మరి ఇలా పర్మిషన్ ఇవ్వడానికి డీజీపీ గారు ముఖ్యమంత్రి గారు ఎందుకు ఆలోచన చేస్తుండో నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఖచ్చితంగా వాళ్ళు చేసేటటువంటి కార్యక్రమాన్ని అందరం మద్దతు ప్రకటించాలి ఆ రోజున కేసీఆర్ గారు ఏ తీర్మానం చేసి అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి పంపించారు మరి ఈ రోజున కూడా మరి సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చింది కాబట్టి వన్ ఇయర్ను కాలాపం చేసింది కాబట్టి ఇం ఎంబడే తెలంగాణ రాష్ట్రం నుంచే ఇంప్లిమెంట్ కావాలని మాదిగా సోదరులకు న్యాయం జరగాలని ఒక కుక్కట్పల్లి శాసనసభ్యునిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను నిజంగా ఆయన చేసినటువంటి గొప్పతనం ఏదైతే మన దక్కి మాది చేసినటువంటి గొప్పతనం ముందు నుంచి పోరాడి ఎన్ని కష్టాలు వచ్చినా ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది అయినా కూడా అన్నిటికీ తట్టుకొని ఢిల్లీ దాకా పోయి తెచ్చుకున్నాడంటే మరి మాదిక సోదరులను ఏ రకంగా న్యాయం చేయాలనేటువంటి తపనతో ఆయన చేశాడు కాబట్టి ఆయన పిలుపుకును అందరూ గౌరవించి మాదిక సోదరులందరూ కూడా దీన్ని పూర్తిగా సపోర్ట్ చేసి ఆ వర్గీకరణ ఇంప్లిమెంట్ ఇమ్మడే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇంప్లిమెంట్ చేయాలి ఇమీడియట్ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను